హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మొన్నటి రోజునైతే బావ నేను ఎనకొండ వెళ్ళి కూరగాయల మొక్కలు అన్నీ తీసుకొచ్చాము. నాటడం కూడా అయిపోయింది. ఇంకా అన్నీ బాగా బతికినాయి. టమాటా మొక్కలే ఒక 6 మొక్కలు 7 మొక్కలు దాకా నాటితే 4-5 చచ్చిపోయినాయి, 3 అయితే బతికినాయి. ఈ ఓపెన్ ప్లేస్ ఉంది కదా, మొత్తం ఇందాకలే గడ్డపరతో బాగా తవ్వాను. వెనక్కి విత్తనంతో పెట్టిన మొక్కలు అయితే సరిగా రాలేదు. మళ్ళీ ఇంకా తోటకూర, పాలకూర, గోంగూర విత్తనాలు అయితే తెచ్చాం కదా. ఈ మెల్ల అంతా లోటా బెటర్ తోలిన తర్వాత గోంగూర చల్లొచ్చులే రాజీ. ప్రస్తుతానికి ఆకుకూరలు తింటే చాలా మంచిది. సాహస్ కూడా స్కూల్కి వెళ్తున్నాడు కదా, రోజు ఆకుకూర పప్పు ఒకరోజు అవి పెడతా ఉండొచ్చు లంచ్ బాక్స్లోకి. ఈ మెల్ల మొత్తం ఇంకా ఈ చల్లమని లేక నేనైతే మొత్తం తవ్వేసాను. త్వర త్వరగా అయితే మొత్తం తవ్వేసి మొక్కలు మొత్తం పిచ్చి మొక్కలు ఉన్నాయి కదా, ఇంకా అవి మొత్తం తీసేసి వాటర్ పట్టేసి ఇంక విత్తనాలు అయితే చల్లుతాను. సరేనా? ఇంకా అక్కడైతే కట్టెలు పొయ్యి మనకి వంట చేసినప్పుడు సాప వేసుకొని కూర్చోడానికి ఇంకా ఆ మెల్ల ఇంకెంత వాటికి చాలు మనకి విత్తనాలు. సరేనా? త్వర త్వరగా అయితే మొత్తం తవ్వేసుకొని మెల్ల మొత్తం అయితే వాటర్ అయితే పట్టేస్తూ ఉన్నాను. బావ అన్నాడు విత్తనాలు చల్లిన తర్వాత వాటర్ పట్టు రాజీ అన్నాడు. విత్తనాలు చల్లిన తర్వాత ఏంటంటే వాటర్ పట్టేస్తే మనకి ఇంకా వాటర్ దెబ్బకి అన్నీ ఒక చోటకి గుట్టవుతాయేమో అని చెప్పేసి ఆలోచించి నేను ముందైతే ఇంక వాటర్ పట్టేసిన తర్వాత విత్తనాలు చల్లుదాంలే అని చెప్పేసి మొత్తం అయితే ఇంకా బావ చెప్పినంత ఒట్టుకైతే తవ్వేస్తాను. ఇంకా అక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది కదా, అక్కడ పొయ్యి పడుతుంది కదా, అక్కడ వంట చేసుకునేటప్పుడు సాప వేసుకొని చేసుకోవడానికి.
ఇదంతా ఏమో తోటకూర పాలకూర విత్తనాలు చల్దామని చెప్పేసి మొత్తానికైతే వాటర్ పడుతూ ఉన్నాను. ఇంకా ఆ విధంగా చల్లేసిన తర్వాత వాతావరణం కూడా ఇంకా చల్లగా ఉంటుంది, వర్షాలు పడే విధంగా ఉన్నాయి. అందుకని చెప్పేసి ముందుగానే ఇంక విత్తనాలు చల్లేసుకుంటే ఏంటంటే వర్షాలు పడతాయి కదా, మనకి విత్తనాలు అనేది బాగా మొలకెత్తుతాయని చెప్పేసి. ఓకేనా, మోటార్ ఆపేసుకుందాం. మొత్తానికైతే మోటార్ ఆపేసి నీళ్ళు అయితే పట్టేస్తాను కదా, విత్తనాలు చల్లేద్దాం. సరేనండి, మెల్ల మొత్తం అయితే తవ్వడం అయిపోయింది, వాటర్ పట్టడం అయిపోయింది. బావ అయితే అన్నానికి వచ్చేసాడు. ఇంకేగండి పాలకూర విత్తనాలు, తోటకూర విత్తనాలు ఇవైతే బావ చేతుల మీదుగా చల్లిచ్చేద్దాం.
నేను తెలుసా
నీ చేయి చాలా మంచిది, మొన్నల్లా మొక్కలు నాటితే మొత్తం బతకలా. వా ఇదిగో పిలుస్తుంటే పాత ఏంది లెక్కలేనే వారం అది.
ఉప్మా
విత్తనాలు చల్లు,
ముందు అన్నం పెడుతుందా? నా టైం అవుతుంది, తరచలుకున్నాను.
ఇప్పుడే వాటర్ చల్లేస్తా. చల్లదా చల్లవా?
అయ్యి డైరెక్ట్గా చల్లడం కాదు, ఇసుకలు వేసుకొని చల్లాలా. బాగా సన్నాయి.
తోటకూర ఒకటికి అట్ట చల్లేది, పాలకూర నార్మల్గానే చల్లాలి.
రెండు భాగాలు చల్లు, మధ్యలో ఒక పాయలా ఉంచుకొని నడవడానికి.
సరే అన్నం పెట్టానా? సరేనండి, బావని ఇంక విత్తనాలు చల్లమంటే ఇంకప్పుడే కదా ఎండకు పనికి పోయి వచ్చింది, ఇంకేం చల్లుతారులే అని చెప్పేసి నేను చల్దామని అయితే ఇంక మొత్తం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఓ ప్లేట్లో అయితే ఇసుక తీసుకున్నాను కదా, ఇంక ఇవి ఉన్నాయి కదా, ఇవి అంతనే చల్లకూడదు, మొత్తం ఒకసారిగా పడిపోతాయి. అందుకని చెప్పేసి ఇంక ఈ ప్యాకెట్ ఓపెన్ చేసేసి ఇసుకలో కలిపి చల్లేస్తే రెండు రెండు బిట్లుగా చల్లరాజీ అని చెప్పేసాడు బావ అయితే. సరేలే అని చెప్పేసాను. సగం చల్లాను, సగం పోసాను, సగం ఉంచాను. ఇవైతే ఈసారి వస్తాయి కదా, ఈసారి ఈ అంటే తోటకూర పెద్ద అయ్యి మనం వండుకున్న తర్వాత మళ్ళీ వస్తాయి కదా, అప్పుడు చల్లుకోవచ్చు ఆ సగం. ఇంకోండి ఈ విధంగా ఇసుక విత్తనాలు రెండు కలిసేంతవరకు ఈ విధంగా కలుపుకొని చల్లేసుకోవాలి. ఇంక ఏం లేదు, ఈ మామూలుగానే చల్లేసుకోవచ్చు. ఇవి కొంచెం పెద్దవి కదా, ఇవి అంటే సన్నగా ఉన్నాయి అని చెప్పేసి అన్నీ ఒకసారి పడతాయని ఇసుకలో కలిపేసాను. మొత్తం ఒకసారిగా చల్లేసుకుందాం. వాతావరణం కూడా చల్లగా ఉంటుంది, 2 రోజుల నుంచి వర్షాలు పడేటట్టుగా. మొత్తం అయితే చల్లేసేద్దాం.
మొత్తానికైతే ఇసుకలో కలిపి ఇంకా తోటకూర విత్తనాలు మొత్తం అయితే కలిపేసాను కదా. ఒక్కొక్కటికైతే మొత్తం అయితే ఇంకా ఆ విధంగా చేతిలో తీసేసుకొని ఇంకా ఆ విధంగా చల్లేసుకుంటూ ఉన్నాను. మొత్తం ఇంకా తోటకూరే కాకుండా పాలకూరను తోటకూర రెండు ఇంకా గదులు గదులుగా అయితే తీసేసి ఇంకా ఆ విధంగా అయితే చల్లుతూ ఉన్నాను. మొత్తానికైతే ఇంకా ఆ మూల ఈ మూల మధ్యలో మొత్తం చల్లేసేసాను. అవి మొత్తం చల్లేసిన తర్వాత మళ్ళీ ఇంకా తక్కువ అవుతాయేమో అనుకున్నాను. సరిపోతాయిలే, మనం ఇంకా అచ్చం అయ్యే తినలేము కదా అని చెప్పేసి పాలకూర కూడా చల్దాంలే ఇంకా అని చెప్పేసి ఇంకా ఆ విధంగా చల్లుతా ఉన్నాను. ఇంకా ఉత్త విత్తనాలు ఒకటికి చల్లినా ఏంటంటే మొత్తం ఒక చాటగా గుట్ట అయిపోతాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇసుకలో కలిపి చల్లితేనే మనకి కొంచెం సింపుల్గా అనిపించేసింది. ఇంకా ఆ విధంగా తీసేసాం కదా. తోటకూర మొత్తం విత్తనాలు చల్లడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంక పాలకూర విత్తనాలు కూడా ఓపెన్ చేసేసి అవి కూడా చల్లేసుకుంటూ ఉంటాను. తోటకూర పాలకూర రెండు కర్రీస్ కలిపి వండుకుంటే కాంబినేషన్ చాలా బాగుండిద్ది. నేను ఎక్కువ ఊరేమిటి అమ్మటానికి వచ్చిన వాళ్ళ కాడ కూడా తోటకూర పాలకూర తీసుకునేది. కర్రపుల్లతో గీతాలు గీద్దాం అనుకున్నాను, గీతాలు ఎందుకులే ఇంకా ఆ విధంగా అడుగులతో తొక్కితే ఏంటంటే మనకి కొంచెం ఒక దారిలాగా ఉంది. ఇంకా ఆ మొక్కోటికి తోటకూర, ఇంక ఈ మొక్కోటికి పాలకూర అయినట్టుగా ఇంకా అందుకని చెప్పేసి బావ అన్నాడు, అట్టకాదు రాజీ మామూలుగా ఇట్లా అంటే ఏంటంటే బారెమ్మటిగా బారుగా పోసినట్టయితే బాగుండేది అంటా ఉన్నాడు. ఇంకేం కాదులే బావా, ఫస్ట్ టైం ఇట్లా పోసాను కదా, ఏ విధంగా వస్తాయి చూద్దాంలే, ఒక 4 రోజుల తర్వాత మొలక వస్తాయి కదా అప్పుడు చూద్దాంలే అని చెప్పేసాను. మొత్తానికైతే చల్లడం అయితే ఇంకా అయిపోయింది. గోంగూర విత్తనాలు చల్లాలని చెప్పేసి ఇంకా అవైతే ఇంక ఇటుపక్క లోటా వేట దోలిచ్చిన తర్వాత చల్లొచ్చు. అందుకని చెప్పేసి ఇంకా పాలకూర విత్తనాలు అయితే సగం పాటు అయితే ఇంకా ఆ విధంగా వేసేసాను కదా. ఇంకా వాటర్ చల్లే పని లేదు, ఎందుకంటే వాటర్ పట్టిన తర్వాత విత్తనాలు చల్లిన తర్వాత వాటర్ పట్టొచ్చుగా అనుకోవచ్చు. ఎందుకంటే మనకి వాటర్ చల్లిన తర్వాత ఏంటంటే
మా చిన్నయ్య అయితే గోల్ చేస్తూ ఉన్నాడు. చిన్నయ్య చిన్నయ్య కన్నయ్య అత్తయ్య.
చిన్నాడైతే ఏడుస్తా అన్నాడు కదా, ఇంక ఇప్పుడే నిద్ర వేసాడు. పెరుగన్నం పెట్టి బాగా కూడా అన్నం పెట్టేసి పంపించేసి ఈ విధంగా విత్తనాలు మొత్తం అయితే చల్లేసాను. దేవుడి దయ వల్ల మొత్తం విత్తనాలు ఒక్క మొక్క కూడా అంటే ఒక విత్తనం కూడా వేస్ట్గా పోకుండా మొత్తం ప్రతిదీ మనం చల్లిన విత్తనాలు వస్తే దేవుడికి ఇంకంతే మేలు. సరేనా, ఇంకా విత్తనాలు మొత్తం అయితే చల్లేసినట్టే. వాటర్ కూడా చల్లను ఇప్పుడల్లా, ఎందుకంటే ముందుగానే వాటర్ చల్లేసాను. ఎందుకు విత్తనాలు వేసిన తర్వాతే నీళ్ళు చల్లొచ్చుగా అంటా ఉన్నాడు బావ అయితే. విత్తనాలు వేసిన తర్వాత నీళ్ళు చల్లాను అనుకో, ఇంక విత్తనాలు చల్లిన తర్వాత విత్తనాలు మొత్తం నీళ్ళకి లేచిపోయి అంతా ఒక చాటికి వేగం అవుతాయి. అందుకని చెప్పేసి ముందు వాటర్ చల్లిన తర్వాతే ఇంకా విత్తనాలు చల్లేసాను. 3 రోజులకో 4 రోజులకో మొక్క వస్తే కై చూసేద్దాం. మరి మొన్న రీసెంట్గా మెంతులు చల్లానండి. బావ అయితే స్వీట్ బాక్స్ తీసుకొచ్చాడు. ఇంకా అది వేస్ట్ బాగానికుండా అడుగును మట్టేసి హోల్స్ పెట్టి ఇంకా విధంగా అయితే చేస్తాను. విత్తనాలు బాగా వచ్చినాయి ప్రతిదీ. ఇంకా మెండైనాయి. నేను అంటే వస్తాయా రావా అన్నట్టుగా వేస్తాను. బాగా మెండుగా బాగా వచ్చాయి అసలుకి, ఏర్లతో సహా. అదిగోండి ధనియాలనే మెంతులు రెండు కలిపి వేసాను. ధనియాలు రాలేదు కానీ కొత్తిమీరగా మెంతులు అయితే బాగా వచ్చాను. అది కూడా చూపిస్తాను పదండి. వంకాయ మొక్కలు, మిరప మొక్కలు, టమాటా మొక్కలు అన్నీ అసలుకి భలేగా వచ్చినాయి. కానీ టమాటా మొక్కలే అక్కడక్కడ 4-5 పాదులే ఎండిపోయినాయి, చెప్పలేం. అంటే అవి బాగా బతికి మనకి కాయ వచ్చిందాకా నమ్మకం తక్కువే. ఇదిగోండి వంకాయ చెట్లు ఎంత బాగా నిలబడి పచ్చంగా ఉన్నాయి. ఇవి వచ్చేసి చిక్కుడుకాయ విత్తనాలు ఫస్ట్లో వేసినాయి. ఇదిగోండి ఇవి మెంతికూర. వాటర్ డైరెక్ట్గా నేను మోటార్ వేసి పెట్టలేక మొత్తం వంగిపోయింది.
రాజీ,
బావా
అరే సాయంత్రం క్యాంపింగ్కి వెళ్ళాలి కానీ బ్యాగ్ అవి మొత్తం సర్ది ఛార్జింగ్ అవి పెట్టి పవర్ బ్యాంక్ వాటి అన్నిటికీ
సరే సరే.
అన్నీ సర్ది పెట్టు.
ఏం చేస్తున్నారు? ఆడ గోడ కడుతున్నావా? సరేలే.
కట్టుబడి కడుతున్నాను.
కనపడ్డాడండి బావ, అక్కడ కట్టుబడి కడతా ఉన్నాడు. ఇదిగోండి మిరప మొక్కలు కూడా మనకన్నీ బాగా బతికినాయి. బాబు నిద్రపుచ్చేసి ఇక్కడేనండి మనకు పోయింది మొక్కలు, టమాటా మొక్కలు వేసాం. ఇక్కడ కూడా బాగా పాలకూర నాటు రాజీ అన్నాడు. ఇక్కడ కూడా వాటర్ అవి పోసేసి పాలకూర విత్తనాలు చల్లేస్తాను, ఉన్నాయి కదా. చిక్కుడుకాయ విత్తనాలు అసలు బీరు బాగుండి వచ్చినాయి, పుల్ల చిక్కుళ్ళు చాలా బాగున్నాయి. వీళ్ళకి కూరగాయల రేట్లు దంచి కొడుతున్నారు. ఒక చోటేమో కేజీ 50 రూపాయలు టమాటా, ఇంకో చోటేమో 100కు 3 కేజీలు, ఇంకా అట్లా పలు రకాలుగా పలు రేట్లు అయిందా. అందుకని చెప్పేసి ఇంత మెల్ల ఉంది కదా దేవుడిచ్చిన మెల్ల, కూరగాయ విత్తనాలు చల్లేసుకుంటే ఇంట్లోనే పండించుకొని అవి మందులు కొట్టేవి కాకుండా ఇంట్లోనే పండించుకొని తినవచ్చు అని చెప్పేసి చిన్న ఆశ. ఓకేనా? ఇంకా మొత్తానికైతే నీళ్ళు కూడా పట్టేసినట్టే. 3 రోజుల తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను విత్తనాలు ఏ విధంగా వచ్చాయి అని చెప్పేసి. నాకు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చెప్పాడు కదా బావ అయితే క్యాంపింగ్కి వెళ్తున్నాడు కదా, వచ్చేలేకే పవర్ బ్యాంక్కి బ్యాటరీకి అన్నిటికి ఛార్జింగ్ పెట్టేసేద్దాం.